పోను పని చేయండి, మిమ్మల్ని ప్రశ్న వేస్తున్నాను మీ మీ ఛానల్కి. మరి ఈ ఆరు సంవత్సరాలు బట్టి వన్ ఇయర్లో ఇంత పరిపాలన చేసిన అభివృద్ధి చేసిన ఎవడన్నా ఉన్నాడో చూపించండి నాకు. దానికి నాకు ఆన్సర్ చెప్పండి మీరు. ఆన్సర్ చేయండి. ఓకే కదండి, ఆన్సర్ చేయండి నాకు నాకు ఆన్సర్ చెప్పండి మీరు.
అంత అంత మాత్రం నేను చెప్పేది ఏం లేదండి.
ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
ఏమో ఉంది బాబాయ్ పరిపాలన గురించి నాకు తెలుసు బాబు.
డెవలప్మెంట్ అవడానికి డెవలప్మెంట్ అంటే ఇంకా ఏం అవ్వలేదండి. pawan kalyan గారు వచ్చిన తర్వాత వస్తాయన్నీ కూడా ఇంకా ఏం రాలేదండి.
ఇంకా కొన్ని పనులు ఇంకా ఏం మొదలెట్టలేదని పనులు ఏమైనా చేతాన్ని ఏం చేయలేదు, మొదలెట్టలేదు.
అంటే ఇప్పుడు మనకి పని జరగడం ముఖ్యం కాదు సార్, స్థానికంగా ఉన్నారా లేదా అన్నది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వర్క్ అవుతుందా లేదా అండి.
అంటే డెవలప్మెంట్ అనేది రాత్రి రాత్రి జరిగిపోవడం ఏ సినిమా కాదు, మూడు గంటల్లో ఏదో చేసి చూపించడం ఏం శ్రీమంతుడి సినిమా, జీవితం రియల్ లైఫ్ కాబట్టి ఆయనకి ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది. ప్రస్తుతానికి చేశారు, చేస్తున్నారు.
ఏమనడానికి ఏమీ లేదండి, జగన్కి దీనికి పెద్ద మార్పు ఏం లేదండి.
Hi friends, welcome to A B P Desam. కూటమి ప్రభుత్వం ఏర్పడి మరో రెండు రోజుల్లో ఏడాది కాబోతుంది. అయితే కూటమి ప్రభుత్వ పాలనపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రాముఖ్యంగా కాకినాడ జిల్లా పరిధిలోకి వచ్చే పిఠాపురం నియోజకవర్గం విషయం అయితే మరీ ఆసక్తి అయితే నెలకొన్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏపీ డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నటువంటి pawan kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గం పైనే అందరి దృష్టి ఉంది. ఏడాది పాలన పూర్తయిన నేపథ్యంలో పిఠాపురం ప్రజలు పవన్ పాలనపై ఏమనుకుంటున్నారు, ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి. ఏమంటే ఎలా ఉందండి pawan kalyan గారి పాలన ఎలా ఉంది?
ఏమంటే వన్ ఇయర్ అయిందండి. రేపు పదకొండో తారీఖుకి వన్ ఇయర్ అవుతుంది. వీళ్ళ పాలనలోకి వచ్చి కూటమి ప్రభుత్వం అనేది వన్ ఇయర్ అవుతుంది. వెంటనే ఎలాగవుతుందంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా చేయలేని విధంగా కూడా కొద్ది గొప్ప నియోజకవర్గంలో రోడ్ల అభివృద్ధి ఏంటి, వాటర్ ఏంటి, కొద్దిగా అభివృద్ధిగా కనబడుతుంది.
డెవలప్మెంట్ ఉందా?
నేనైతే వైఎస్ఆర్సీపీ ఏమంటే అభివృద్ధి కాపాడుతుంది. ఎమ్మటనే వచ్చేయాలంటే pawan kalyan పాలన ఎలాగ వచ్చేస్తుందండి? ఇవాళ ఆరు సంవత్సరాలు బట్టి జరగని పనులు కూడా చేయించాడండి. సామర్లకోట బ్రిడ్జి అవ్వచ్చు, లేకపోతే అక్కడ గోకువాడ బ్రిడ్జి అవ్వచ్చు, అన్నీ కూడా చేసాడు.
ఇక్కడ పిఠాపురంలో ఏమైనా అభివృద్ధి ఏమైనా కనిపించిందంటారా?
బాగా ఉందండి ప్రస్తుతానికి. అభివృద్ధి ఎలా కనిపించేస్తుందంటే మీరు చెప్పే మాటలే నాకు అర్థం కావట్లేదు. వన్ ఇయర్లో ఎలాగ అభివృద్ధి ఏ ఏ ఏ నాయకుడు చేయగలడా? నాకు సమాధానం చెప్పండి మీరు ఈసారి. వన్ ఇయర్లో ఏ నాయకుడు సరే, సీఎం చంద్రబాబు అవ్వచ్చు, లేకపోతే జగన్ అవ్వచ్చు, లేకపోతే pawan kalyan అవ్వచ్చు, వన్ ఇయర్లో ఏమైనా అభివృద్ధి ఏం చేయగలరా?
మీరు వైసీపీ కదా, వైసీపీ అంటున్నారు.
నేను వైసీపీ ఫస్ట్ నుంచి, కాంగ్రెస్ పక్కా కాంగ్రెస్ అండి ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే అలా కాదండి.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా
ఫస్ట్ మీకు ఏం చెప్పానంటే కనబడ్డదండి వన్ ఇయర్ కూడా బాగా చేశారని చెప్పాను. దాన్ని రెక్టిఫై చేయకూడదు మీరు. పోలో పని చేయండి, మిమ్మల్ని ప్రశ్న వేస్తున్నాను మీ మీ ఛానల్కి. మరి ఈ ఆరు సంవత్సరాలు బట్టి వన్ ఇయర్లో ఇంత పరిపాలన చేసిన అభివృద్ధి చేసిన ఎవడన్నా ఉన్నాడో చూపించండి నాకు. దానికి నాకు ఆన్సర్ చెప్పండి మీరు. ఆన్సర్ చేయండి. ఓకే కదండి, ఆన్సర్ చేయండి నాకు నాకు ఆన్సర్ చెప్పండి మీరు.
మీరు స్థానికులు కాబట్టి మీకే తెలుస్తుంది ఇక్కడ అభివృద్ధి అనేది, మాకేం తెలుస్తుంది?
అవునండి, మీరు చెప్పండి వన్ ఇయర్లో ఎక్కడ సరిపోతుందండి?
డెవలప్మెంట్ అవడానికి డెవలప్మెంట్ గట్రా ఇంకా ఏం అవ్వలేదండి. pawan kalyan గారు వచ్చిన తర్వాత వస్తాయన్నవి కూడా ఇంకా ఏం రాలేదండి.
ఏంటారు ఏంటారు
ఏమో ఏటో కారణం అంటే మాకేం తెలుస్తుంది కారణం? కారణం మాకు తెలదు కదా.
ఓకే, మరి ఇక్కడ ఎవరన్నా అడగపురా?
ఎవరిని అడిగినా ఇక్కడ ఎవరున్నారండి అసలు? ఎవరున్నారు చెప్పండి. కౌన్సిలర్లకు సంబంధం లేదు, ఇంకా వైఎస్ఆర్ కౌన్సిలర్లే ఉన్నారు ఇప్పుడు దాకానే. వాళ్ళ వాళ్ళ పరిపాలన లేదు, వాళ్ళ పక్కన ఊరుకున్నారు. ఇక్కడ ఇన్ఛార్జి అంటూ ఎవరు వేసాడు, ఆయన ఏమో ఎవరికి మా ఎవరికి కంటికి కనపట్టలేదు, ఆయన ఎవరికి తెలదు ఆయన ఉన్నట్టు. ఎవరిని అడగాలండి వెళ్ళి? ఎవరితో చెప్పుకోవాలా, ఎవరి దగ్గరికి వెళ్ళాలా?
మరి వర్మ గారు కూడా ఉన్నారు కదా.
వర్మ గారిని పక్కకు వస్తారు కదండి. వర్మ గారికి ఏంటి ఏమి లేదు కదా ఇంకా వర్మ గారికి. వర్మ గారు దేంట్లో ఇంకా కలవ చేసుకున్నాక ఏమి లేదు కదా, ఆయన పక్కకు వస్తారు. పోనీ ఆయన దగ్గరికి వెళ్ళి అది చెప్పినా కన్నా ఇంకా ఆయన వల్ల ఏమవుతుందండి, ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళి పని లేదు ప్రజలకు కూడానే. ఆయనకి ఏదో పదవి ఇచ్చి ఏదో చేస్తే ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతాం, బాబు ఎలా ఉంది అలా ఉంది ఏదో చేయండి బాబు అని. అడగడానికి కూడా ఎవరు ఇంకా ఆయనకి ఏమి లేదు కదా, ఆయన పక్కన నెట్టేశారు. ఆయన అడగడం లేదు. ఏదైనా ఉన్న సచివాలయంలోకి వెళ్ళి మాట్లాడటం, సచివాలయంలోకి వెళ్తే వాళ్ళు మాత్రం ఏం చెప్తున్నారండి, అది అవుతే అవుతుందని చెప్తున్నారు, లేకపోతే లేదని చెప్తున్నారు. ఏమన్నా మేమేం చేయమురా బాబు వస్తుంది రా కంగారు పడకురా అంటున్నారు.
మొత్తం అక్కడ బలహీనంగా ఉందనుకోవచ్చా?
బలహీనంగానే ఉందండి, ఏది ఏది అవ్వలేదండి అనుకున్న పని.
అనుకున్న పని
బ్రిడ్జి అన్నారు, పోనీ ఆ పరిపాలన ఏదో పాస్ అయింది వస్తుంది బ్రిడ్జి అన్నారు, అది ఆగిపోయింది. పోనీ వీళ్ళు వచ్చిన తర్వాత ఏదో శంకుస్థాపన అన్నారు, వచ్చిన కాడి నుంచి ఇది ఈ నెలలో చేస్తున్నారు శంకుస్థాపన, ఆ నెలలో చేస్తున్నారు శంకుస్థాపన అని అలా జరుపుకొచ్చేసారు. డబ్బులు పాస్ అయ్యలేదు అన్నారు, డబ్బు వేయలేదు. ప్రజలకు నోటీసులు లేవు, ఏమీ లేవు, ఖాళీ చేయాలో తెలదు, ఉండాలో తెలదు, ఏ పక్క పోరం పోకుందో తెలదు, ఏ వివరాలు ఏమీ లేవు.
ఎవరితోడన్నా చెప్పుకోవాలంటే ఎలా మరి?
అదే మరి దాని గురించి అని చెప్తున్నాం. ఎవరితో చెప్పుకోను, ఎవరున్నారు ఇక్కడ? ఎంపీ గారేమో కాకినాడలో ఉంటున్నారు, లేకపోతే అక్కడ మామూలుగా దేవుడు అది ఆయన ఉన్న ఊళ్ళో ఉంటున్నాడు తెలదు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే లేడు, దానికి సంబంధించిన ఇన్ఛార్జి కూడా పెట్టినా ఆరు కనపడతలేదు. ఎవరితో చెప్పుకుంటామండి చెప్పనాకి చాలా ఇబ్బంది అండి.
ఇబ్బందిగా
ఎవరికి ఇప్పుడు చెప్ప సచివాలయం దగ్గరికి వెళ్ళడానికే, సచివాలయం దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడమే.
పథకాలు
ఇంకా పట్టాలు అయితే ఏమీ లేవండి, ఇంకా ఇవ్వలేదు. అప్పుడు వైఎస్ఆర్లో ఇచ్చిన పట్టాలే, ఆ పట్టాలకు భూములు చూపించాలండి ప్రజలకు.
అది ఏమి లేదు సార్. దేని గురించి అండి ఇప్పుడు pawan kalyan గారు ఏదో చెప్పారు, ఆయన దగ్గర లేకుండా మనుషుల నుండి చేయించున్నాడు పనులు అంతే. జనరల్గా జనరల్ టాక్ ఏంటంటే pawan kalyan కనపడ నెగ్గాడు కానీ ఇక్కడ ఎవడా కనపడలేదు అన్నది మెయిన్ కాన్సెప్ట్ ఒకటండి. మీద
దానివల్ల ఇబ్బంది జరుగుతుంది అనుకోవచ్చా?
జరుగుతుందండి. pawan kalyan నెక్స్ట్ నెగ్గడండి. ఎందుకంటే Janasena కార్యకర్తలు చెప్తున్నారు అలాగా.
ఎందుకంటారు?
అదేంటి కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా పోయింది పిఠాపురం అని.
అంటే ఆయన రాష్ట్ర స్థాయి నాయకుడు కదా.
మరి అవ్వచ్చండి, దానికి ఏముంది.
అదే
మర్రెడ్డి శ్రీనివాసరావు ఉన్నారండి, ఆయన ఎక్కడో ఉంటాడు. ఆయన ఏదైనా కార్యక్రమం ఉంటే వస్తాడు, లేకపోతే రాదు.
మర్రెడ్డి శ్రీనివాస్.
ఇప్పుడు ఏదైనా ఓపెనింగ్ ఉందనుకుంటే వస్తున్నాడు, ఏదైనా ఫంక్షన్ ఉందంటే వస్తున్నారు. మిగతాది ఇప్పుడు Janasena కార్యకర్త చిన్న ప్రాబ్లం వచ్చింది, ఎవరితో చెప్పారు చెప్పండి మేడం, మీరు చెప్పండి ఒకసారి, మీరు మాట చెప్పండి.
ఇన్ఛార్జ్ చెప్పుకుంటారు, ఇక్కడే ఉండాలి.
ఇన్ఛార్జ్ ఎక్కడ ఉండాలండి మరి? మరి ఎక్కడ ఉంటున్నారు ఆయన? అంతే, ఇంకా అంతకు మించి ఏమీ లేదండి.
ఎక్కువ అంతర్గత గొడవలు ఎక్కువైపోయినాయి అంటున్నారు, ఎంతవరకు నిజం?
అదే అది ఒక ఫ్యామిలీలో నలుగురు మెంబర్సే కలిపి ఉండలేరండి. ముగ్గురు రాజకీయ పార్టీలు కలిపి ఉండాలంటే మరి అంతర్గత గొడవలు అనేవి కామన్ ఉంటాయి, ఉండవా?
కూటమి ఓవరాల్గా కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై ఏమంటారు మీరు?
మరి ఏమనడానికి ఏమీ లేదండి. జగన్కి దీనికి పెద్ద మార్పు ఏమి లేదండి.
అంటే ఏం కోరుకుంటున్నారు వచ్చే నాలుగేళ్ళలో?
ఏం కోరుకుంటున్నారంటే వచ్చే నాలుగేళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఎవరు ఏం చేయలేరంటే మహిళలకి ఏదో పదిహేను వందలు ఇస్తున్నాడు, లేదు. అమ్మఒడి లేదు, నిరుద్యోగ వృత్తి లేదు, పాపం ఇది నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఆడవాళ్ళకి ఏదో ఇస్తున్నాడు, అది లేదు. ఆ నాలుగు స్కీమ్లు కూడా ఆడ ఆడవాళ్ళకి సంబంధించి ఏమీ లేదు. బీసీకి సబ్ ప్లాన్ అన్నాడు, యాభై సంవత్సరాల వయసు వాళ్ళకేమో పెన్షన్ ఇస్తున్నారు, దాని ప్రస్తావన లేదు. ఉందా?
ఓవరాల్గా ఏం చెప్తారు?
అదే సరే, ఇవి ఓవరాల్గా చెప్పేదాం.
పథకాల గురించే కాదు, పరిపాలన విషయంలో.
పరిపాలన అనేది ఎవడన్నా ఒకటే సరే, ఎవడు చేసేది ఏముండదండి పరిపాలన. ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నప్పుడు ఎవరి పరిపాలన ఒకలా ఉంటుంది కాదంటారా?
పిఠాపురంలో డెవలప్మెంట్ ఎలా ఉంది?
డెవలప్మెంట్ ప్రస్తుతానికి అయితే ఏం లేదండి. దూడ షెడ్ ఒకటి కడుతున్నారండి అంతే, అంతే కదా.
అంతేనా?
పిఠాపురంలో ఉన్న గోతులన్నీ పూడ్చారు రోడ్లకి, సామర్లకోట రోడ్డు వేశారు, పిఠాపురం అక్కడ గోతులు పూడ్చారు. వీధి చివర దూడ సంతకి మాత్రం బ్రేకుల షెడ్లు వేస్తున్నారు.
ఎందుకని?
అది pawan kalyan గారు వచ్చినప్పుడు ఏదో ప్రామిస్ చేశారండి, చేయింతాను అదంతా మారుస్తానని.
పిఠాపురం హెవీ అయిపోయిందండి, బిర్యానీ ఎక్కువ అయిపోయింది పిఠాపురానికి.
ఏంటిది
బిర్యానీ హెవీ బిర్యానీ ఎక్కువ అయిపోయిందండి.
బిర్యానీలా? బిర్యానీల గురించి కాదు అన్నాను నేను, పరిపాలన ఎలా ఉంది?
పిఠా పిఠా పిఠాపురంలో పరిపాలన అన్నది ఓ బిర్యానీ హెవీ ఎక్కువ తినేస్తే అలాగ అయిపోయింది, అలా అయిపోయిందండి.
ఆహా, అదా.
అదండి
అంటే పిఠాపురంలో బిర్యానీ ఎక్కువ తినేస్తే ఎలా ఉంటుందో ఒకసారి మళ్ళీ చెప్పండి, అది నాకు అర్థం కాలే.
అలా ఉంది పిఠాపురం నియోజకవర్గం పరిస్థితి. అతిగా తినేస్తే ఎక్కువైపోతే ఎలా ఉంటుంది, అలా ఉందండి.
ఏది తింటే బిర్యానీ?
బిర్యానీ అని ఏదైనా ఏదో మోజుపడి అతిగా కల్పించాం, దాని ప్రయోజనం లేదు.
ఆహా,
ఎక్కువ హెవీగా తినేస్తే ఎలా ఉంటుందో పరిపాలన కూడా అలాగా ఉంది.
ఇక్కడికి ఇక్కడికే ఉన్నారా?
ఉక్కిరి బిక్కిరిగా కాదు, ఏం చేయాలో అర్థం కావట్లేదండి.
ఎందుకంటారు?
నెక్స్ట్ దీనికి సమాధానం నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుస్తుంది.
నిజమా?
నిజమే, డౌట్ ఏం లేదు
చాలా మంది బాగుంది అంటున్నారు ఇక్కడ పరిపాలన.
సార్. మాకు బాగుంది, ఏ ప్రభుత్వం అయినా పర్లేదు సార్. విద్యార్థులకి అంత మెజార్టీతోటి పిఠాపురంలో ఒక ఎప్పుడు అసెంబ్లీలోకి అడిగట్టినాయని అసెంబ్లీలో తీసుకెళ్ళాం. మాకు చేయవలసింది ఏం కాదు సార్, పిఠాపురంలో చదువుకున్న విద్యార్థులు ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఏదో రైతులు చనిపోతే ముప్పై కోట్లు ఇవ్వడం కాదు, పిఠాపురం నియోజకవర్గం నెగ్గాడు కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో విద్యార్థులు అందరికీ లేదు, నిరుద్యోగులకి విద్యార్థులు లేని విద్యార్థులకి క్యాష్తో పని లేదు, వర్ణంతో పని లేదు, చదువుకున్న విద్యార్థి ప్రతి ఒక్కరిని ఆదుకుంటే పిఠాపురంలో తిరిగిలేని వ్యక్తి కింద ఉంటారు.
నిరుద్యోగులు.
లేదంటే పిఠాపురం మహారాజు కంటే గొప్ప వ్యక్తులు కాదు ఇప్పుడున్న రాజకీయ నాయకులు, అది గుర్తుపెట్టుకోండి.
అది pawan kalyan గారు రావడం వలన చాలా వరకు మార్పు ఉంటుందని చెప్పేసి అని గీతా విశ్వనాథ్ గారు అందరినీ ఆడపడుచుగా భావిస్తుంటారు ఈ కాన్స్టిట్యున్సీలోని. ఒక pawan kalyan గారి వలన ఆవిడ ఓటమి చెందారేమో కానీ అదే కారణాలు ఏమైనా కావచ్చు, ఆవిడని బీటౌట్ చేసే నాయకులు ఎవరూ లేరు ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం మీద. కానీ అంత ఆకాంక్షతో ఎగనెస్ట్గా pawan kalyan గారు ఓటు వేసి నెగ్గించినప్పటికీ కూడా అదే Janasena కేడర్లో కూడా నిరుత్సాహం ఉంది. ఎందుకంటే కేవలం ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గం నుండి బయట నుంచి రావడం, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లబ్ధి పొందడం చేయడం కార్యక్రమాలు తప్పితే కానీ ప్రజా శ్రేయస్సు అనేది పిఠాపురం నియోజకవర్గానికి ఏమాత్రం కూడా చేరువలో లేదు. అది ముమ్మాటికి వందకు వంద శాతం మాత్రం నిజమన్న సంగతి తేలుతుంది. నన్ను అడిగితే ఒక్క మాటలోని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా నమ్మబలికి హండ్రెడ్ పర్సెంట్ మనం బాగున్నాం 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 అని ఈ ఐఏఎస్ ఐపీఎస్లో పై స్థాయిలో నాయకులు నమ్మబలికారో అదే జరుగుతుంది. pawan kalyan గారికి కూడా అబ్బాయి సూపర్ సార్, ఎక్సలెంట్ సార్ అని నమ్మబలుకుతున్నారు చెప్తే కానీ గ్రౌండ్ లెవెల్లో యాక్చువల్ గ్రౌండ్ లెవెల్లో వాస్తవానికి వచ్చేసరికి అయితే ఎక్కడా మాత్రం ఓ మున్సిపాలిటీ విధానంలో, స్ట్రీట్ లైట్ విధానంలో కానీ, ఒక శానిటేషన్ విధానంలో కానీ, ఆ మౌలిక సదుపాయ విధానంలో కానీ, ఒక సంక్షేమ విధానంలో కానీ, అత్యవసర పరిస్థితుల్లో కానీ ఎటువంటి విషయాల్లో కూడా ప్రత్యేకమైనటువంటిది లేదు. అంటే వాస్తవంగా తీసుకుని వెళ్తే అతను డిప్యూటీ సీఎం కాబట్టి తప్పనిసరిగా పరిష్కారం ఉండొచ్చు, ఉండదే. కానీ ఇక్కడ యంత్రాంగ విధానం కానీ ఇక్కడ కేడర్ కానీ ఉన్నటువంటి ఇబ్బందుల వలన పూర్తి స్థాయిలో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కంట పూర్తి దూరంగా అభివృద్ధి ఆమడ దూరంలో ఉందని వందకు వంద శాతం చెప్పచ్చండి.
బాగానే ఉందండి.
బాగుందా?
బాగా వస్తున్నారా?
ఆ! పెన్షన్ తెచ్చి ఇంటికిస్తున్నారండి.
ఇంటికి ఇస్తున్నారా?
నా కోటా కూడా ఇంటికి ఇచ్చేవారండి. కానీ ఈ నెల స్టోర్‌కెళ్ళమన్నారు.
మరి ఏది సౌకర్యంగా ఉంది మీకు?
అంటే ఇంటికొచ్చి ఇత్తమే సౌకర్యంగా ఉందా కానండి, మరి ప్రభుత్వం మారింది కదా! ఇది మార్చారు మరి.
మార్చారు.
ఎందుచేత మార్చారో తెలీదు.
ఎందుకని అడిగి తెచ్చుకుంటున్నారా?
ఆ! ఈ నెలే అండి. ఇదే నెల ఫస్ట్.
పెన్షన్లు అవి కరెక్ట్గా వస్తున్నారా?
పెన్షన్ అయితే కరెక్ట్‌గా ఒకటో తారీఖు వచ్చేస్తుందండి. ఒకటో తారీఖు ఆదివారం ముందు గట్ట అయితే ఆదివారం రోజు కంటే ముందే ఇచ్చేస్తున్నారండి తెచ్చి.
ఇచ్చేస్తున్నారు ఒక రోజు ముందే.
హ్మ్.
మరి ఇప్పుడు ఇక్కడ pawan kalyan గారి పరిపాలన ఉంది కదా, ఎలా ఉంది?
హ్మ్.
అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
ఆయన చేసి ఆయన చేస్తారండి. బయట మగోళ్ళు తెలుస్తాయి. మనకు తెలియవు కదా!
కాదులే, మీ వీధిలో కానీ ఎక్కడైనా రోడ్లు వేసారా? ఈ లోపల నీ
జగ్గి చెరువులోనాయండి? కొన్ని కొన్ని చోట్లని చూస్తున్నారండి. ఏస్తున్నారు. మంచినీళ్ళ కుళాయిలు గట్టా చేస్తున్నారు.
పథకాల గురించి ఏం చెప్తారు? మీకు ఇంకా ఇవ్వట్లేదు కదా ఈ ప్రభుత్వం.
గ్యాసు ఇస్తామన్నారండి. మరి అది ఇంకా ఏం చ అమలు చేయలేదండి. మరి ఈ నెలలో చేస్తారో చేయరో తెలీదండి. అంతదాకా తెలుసు.
ఇంకా pawan kalyan గారు ఇక్కడ ఎమ్మెల్యే అవడం నిజంగా చెప్పాలంటే మా నియోజకవర్గానికి ఒక దశ తిరిగినట్టే. అంటే డెవలప్మెంట్ అనేది రాత్రి రాత్రి జరిగిపోవడం ఏ సినిమా కాదు, మూడు గంటల్లో ఏదో చేసి చూపించడం ఏం శ్రీమంతుడి సినిమా, జీవితం రియల్ లైఫ్ కాబట్టి ఆయనకి ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది. ప్రస్తుతానికి చేశారు, చేస్తున్నారు, ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది. కాబట్టి పరిపాలన అయితే నూటికి నూటి శాతం కళ్యాణ్ గారికి మేము మార్కులు ఇస్తామండి, వందకు వంద వేస్తానండి.
వంద మార్కులు ఎన్ని మార్కులు వేస్తారు? ఓకే,
ఎందుకంటే పిఠాపురం ఎప్పుడు ఏ ఎమ్మెల్యే గెలిచినా స్థానికులు లేకపోతే ఇక్కడ నుంచి గెలవడం ఈ నియోజకవర్గానికే పరిమితం తప్ప పక్క నియోజకవర్గంలో కూడా తన గురించి మాట్లాడుకుంటూ ఎవరు లేడండి. ఇప్పటివరకు మా నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే గారు ఆయన నాసర్ గారు కానీ చూసుకోవచ్చు, మోహన్ రావు గారు కానీ చూసుకోవచ్చు, మన దొరబాబు గారు, గీత గారు, మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే అని చెప్పుకోవడం తప్ప పక్క నియోజకవర్గంలో కూడా వీళ్ళ గురించి చెప్పుకునేవాడు కాదు. ఇవాళ మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గురించి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకున్నారు, అది ఒక గర్వం. ఏమంటే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే pawan kalyan లాంటి ఆ స్థాయి వ్యక్తి మాకు ఎమ్మెల్యే కావడం నిజం చెప్పాలంటే మాకు కాదు, మా తర్వాత అంటే మా పిల్లలు వాళ్ళ పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది. ఏంటంటే స్వార్థం ఏలేసే కేజీ బియ్యానికో లేకపోతే ఇచ్చే పదివేల రూపాయలకి కక్కుర్తపడి ఓట్లేస్తే కన్నా తర్వాత జనరేషన్కి మా పిల్లలకి వాళ్ళ పిల్లలకి భవిష్యత్తు బాగుంటుందని నేను నూటికి నూరు శాతం నమ్ముతున్నాను.
ఇప్పుడు ఆరు మొత్తం పదహారు పథకాలు జగన్ గారు ఇచ్చారు. అందులో ఆరు ఏడు మాకు మేము మాకు ఆయన గవర్నమెంట్లో వచ్చాయి. అంటే ఆయన అంటే అభిమానమే కాదు, విషయం ఏంటంటే మా మేనకోడలు జాబ్ వచ్చింది, మా పాపకు వచ్చింది, మీకు అర్థమైందండి, మా వాడు కొడుకు వచ్చింది.
వచ్చి పథకాలు వచ్చి
వాళ్ళు ఎలాగైనా ఈ సెక్రటరీ గారు సంజయ్ సెక్రటరీ అంటే ప్రతిదానికి డెవలప్ డెవలప్ అంటే సంవత్సరం వన్ ఇయర్ అయిందా?
ఏడాది అయింది కదా, మరి పథకాలు ఏం అమలు అవ్వట్లేదు కదా, దాని గురించి ఏం
దాని గురించి పథకాలు అమలు అవట్లేదు కాదండి. ఇప్పుడు ఐదారు నెలల దాకా ఏమి ఉండదు, ఎనిమిది నెలల దాకా అనుకోండి మళ్ళీ అనమాట. తర్వాత అన్నా కొంచెం రన్నింగ్లో పెట్టాలి కదా. పథకాల వల్ల పక్కన పెట్టండి, ఎడ్యుకేషన్ ఏం పెద్ద కంపలేదు. మరి నా నా కొరకు నేను చెప్తున్నాను అంతే అండి. మీరు ఇంకో రకంగా ఎలాగనుకున్నా మనిషిది ఒక అభిప్రాయం ఉంటుందండి. మనం ఏమంటాం, కొద్ది రోజులు ఓ రకం ఉంటుంది, కొద్ది రోజులు ఓ రకంగా ఉంటుంది.
అంతేలేండి.
గవర్నమెంట్ విధానం అన్నది పాలసీ బాగోలేదేమో నేను అనుకుంటున్నాను నా కొరకు.
Okay sir, thank you.
అదే అండి.
ఏదండి
పిఠాపురంలో డెవలప్మెంట్ ఎలా ఉంది?
ఏది అంత అంత మాత్రం
అంత మాట అనేసారండి,
ఏం ఏముందండి
అంతంత మాత్రమే అంటున్నారు, అందరూ నేను బాగుంది అంటున్నారు.
ఏముందండి ఏం చేశారు? ఈ ఆగు వచ్చి ఆ కాపలేదండి మాకు ఎమ్మెల్యే.
కనిపించట్లేదు అంటారా?
ఏదండి గెస్ట్ హౌస్కి వస్తున్నారు, గెస్ట్ హౌస్కి పోతున్నారు.
మరి రోడ్లు అయ్యి డెవలప్మెంట్ జరిగింది అంటున్నారు.
ఏదండి ఎక్కడండి? ఇవన్నీ మా పాత రోడ్లేండి ఇవన్నీ.
పాత రోడ్లే. సామర్లకోట రోడ్డు ఏదో డెవలప్మెంట్ అయిందా?
ఏదో ఏదో ఒక రోడ్డు అవుతుంది లెక్క ఉందండి. అవుతుంది
ఏం చెప్తారు ఓవరాల్గా?
అంత అంత మాత్రం ఏం చెప్పేది ఏం లేదండి.
అయితే స్థానికంగా ఉండట్లేదు అంటారా?
ఏదైనా స్థానికంగా మాకు పిఠాపురం నియోజకవర్గానికి ఏం లేదండి. ఏదో పల్లెటూరు ఏది జరిగితే జరగచ్చు మన మాకు.
బాబు ఇక్కడ మాకు అక్కడ వస్తుందండి మా ఊళ్ళోని నాలుగేళ్ళండి.
పెన్షన్ వస్తుందా నీకు? అదేలే, ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుందా? ఇంటికాడికి వచ్చేస్తున్నారా? ఇంటికాడికి వచ్చేస్తున్నారా లేకపోతే మిమ్మల్ని రమ్మంటున్నారా?
ఇంటి కట్టుకొచ్చేయండి, ఇంటి కట్టుకొచ్చేయండి.
ఇస్తున్నారా? పెరిగిందా పెన్షను?
నాలుగేళ్ళు అయిందండి. మరి ఇంకెంతకా ఇకలెంకలకేమో ఆరేళ్ళు ఇస్తున్నారండి.
నాలుగేలా? ఇంకెంత కావాలి? ఎంత కావాలి నీకు?
ఎంత అది బాబయ్య భగవంతుడు పెడుతున్నాడు, మీరే బిడ్డలు, మీ దేవుడే రచిస్తున్నాడు. మరి మళ్ళీ ఆటోళ్ళు చచ్చిపోదామండి.
అలా కాదు, అలా కాదు. పథకాలు పథకాలు మరి ఇవ్వట్లేదు కదా, ఇంకా ఏమంటావు దాని గురించి? పథకాల గురించి
ఏమోనండి మనకు తెలదండి అలాంటివి ఏమని.
ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
ఏమో ఏముంది బాబాయ్ పరిపాలన గురించి రాకుండా నాకు తెలదండి బాబు.
మామూలుగా చెప్పు, పర్లేదు.
ఆటో.
పిఠాపురంలో డెవలప్మెంట్ ఎలా ఉంది?
డెవలప్మెంట్ ఏం లేదండి. ఏముందండి డెవలప్మెంట్ ఏముందండి? సంవత్సరం అయిందండి, సంవత్సరం వచ్చి అది ఇక్కడ ఎలా ఉందని, వాతావరణం ఎలా ఉందని.
ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది కదా, ఎలా ఉంది పాలన?
అవునండి, ప్రస్తుతానికి మాకేం నప్పలేదండి, మాకేం నప్పలేదు.
నచ్చలేదా? ఎందుకని?
ఎందుకని ఏముందండి, చూస్తున్నాం కదా, చూసినాం.
అంటే పథకాలు ఇవ్వట్లేదనా?
పథకాలనే కదండి, డెవలప్మెంట్ ఏం కాపాడలేదు కదా.
pawan kalyan గారి పరిపాలన ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది?
చేస్తాందని ఇంకా కొన్ని పనులు ఇంకా ఏం మొదలెట్టలేదని పనులు ఏమైనా చేస్తాను, ఏం చేయలేదు, మొదలెట్టలేదు. ఇంకా గతంలో ఏమన్నా అవి జరుగుద్దామో ఆలోచిస్తున్నాను ఇంత ప్రజలు.
మీకు నాలుగేళ్ళలో జరిగే అవకాశాలు ఉన్నాయో చూడాలి, అంతే తప్ప ప్రస్తుతం అయితే అంత లేదు
జరిగే అవకాశం ఏమన్నా ఉంటే చూడాలంటండి. అది అంతే. ప్రస్తుతంగా అంత లేదండి, ఏమి లేదు. ఇంకా ఏం చేసిన దారి ఏం కనిపించలేదండి.
అనిపించలేదు.
అదండి
ఓవరాల్గా ఏం చెప్తారు?
ఓవరాల్గా చెప్పింది ఉందండి, అంత మామూలుగా కదండి. ఏ రాజకీయం వచ్చినా ఎవరో చేసే పనులు చేసుకుంటూ పోతారు తప్ప వేరే విధానం ఉండదు కదండి.
స్థానికంగా ఉండట్లేదు ఆయన అంటున్నారు, దాని గురించి?
స్థానికంగా ఉండడం అంటే ఈ ఊళ్ళో గెలిచాడు కాబట్టి అసలు ఇక్కడ ఇక్కడ ఉండి పరిపాలన చేయాలండి. మరి ఎన్నో బాధ్యతలు ఉండటం వల్ల స్థానికం ఎలా ఏర్పడుతుందండి ఆయనకి? ఒక పని కాదు కదా, వేరే వేరే పనుల్లో అభివృద్ధి చేయాలి కదా. అందుకని చెప్పి మూలంగా ఇది అవుతారండి.
బాగానే ఉందండి.
బాగుందా? అదే అంటే
పర్వాలేదు, బాగుందంటే మనిషికి ఒక ఇష్టం, మనం ఏం చెప్తాం.
అదేలే,
అభిమాన కోళ్ళు చెప్పామంటారు ఏమనంటే
అభిమానాన్ని పక్కనెట్టి మీ అభిప్రాయం.
అలాగని అనుకుంటారని చెప్తున్నానండి. ఇప్పుడు జగన్ గురించి చెప్తే ఆహా జగన్ మనిషిలా ఉన్నాడు అని అనుకుంటారు.
అలాగని కాదు కానీ ఏడాది పూర్తయింది కాబట్టి
ఏం పర్వాలేదండి ఇప్పుడు ప్రస్తుతానికైతే పర్వాలేదు.
సంతృప్తికరంగా ఉందరా? పిఠాపురం డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఏ విధంగా?
అవుద్దండి, ఇంకా అవ్వాలి కదా మరి. ఇప్పుడే కదా సంవత్సరమే కదా అయింది. వాళ్ళ సంతకాలకి ఎంతకాలం పడితే ఒక ఆరు నెలలు అన్నీ చూసుకున్నాక మరి ఒకటి ఒకటి చేసుకొస్తారు
ప్రజలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది అయితే నెరవేరి ఆ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయా?
అని అనుకుంటున్నానండి నేను నా మట్టికి. మీ అభిప్రాయం ఒకలా ఉంటుంది, నేను అడిగిన దానికి మీకు ఇంకొకలా ఉండొచ్చు. దానికి సమాధానం ఎవరు చెప్తారండి, ఇంకొకరు చెప్పాలి మీ గురించి.
అంటే సంవత్సరం అయింది కదా మరి.
అవునండి, నాకు ఇష్టమే అవ్వింది, నేను ప్రేమగా మాట్లాడతాను.
ఓకే
కొంతమంది ఏమంటారు, అభిమాని మనిషి కాబట్టి అలా మాట్లాడి ఏడ్చాడు అదో కొడుకు అంటారు, తిరిగి తిడతారు నన్ను.
ఓకే,
అది
బా అయితే బాగుంది.
ఏమీ పర్వాలేదండి.
ఎలా ఉంది pawan kalyan గారు ఏడాది పూర్తయింది ఇక్కడ మీ నియోజకవర్గానికి వచ్చి ఎలా ఉంది?
కరెక్ట్గా బాగుందండి, అన్నీ బాగుంది, బాగానే చేస్తున్నారు కదండి.
బాగుందా?
హాస్పిటల్ ఓపెనింగ్ చేస్తున్నారు, అన్నీ అన్నీ రెడీ చేస్తున్నారు, అన్నీ బాగున్నాయి. అంటే అన్నీ సర్దుకోవాలి కదండి, ఇంకా లేట్ అవుతుంది అని కొంతమంది అనుకుంటారు. కానీ మరి పాతవి ఆన్లైన్ పని ఇవన్నీ సర్దుకొని రావాలి కదా. ఇంకా మొదలు పెడతారులేండి ఇంకో సంవత్సరం, వచ్చే సంవత్సరంలో బాగానే ఉంది.
సంతృప్తికరంగానే ఉంది. ఇక్కడ ఎప్పటి నుంచో బ్రిడ్జ్ గురించి పెండింగ్లో ఉంది కదా రైల్వే, అది స్టార్ట్ అయిందా?
అవునండి, అది లే లేదండి, అది కోటమంది నుంచి అక్కడ వరకు బ్రిడ్జి పడుతుందని చేసి అన్నారండి. అది నీ ఆరు నెలల్లో ఏదో మళ్ళీ మొదలు పెట్టేస్తారండి.
కొంతమంది తాగునీటి ఇబ్బందులు ఉన్నాయంటున్నారు, ఎలా ఉంది?
ఏమండి, అది ఎలాంటిది ఏం లేదండి.
లేదా?
బ్రహ్మాండంగా ఉంది. మున్సిపాలిటీ కానీ ఏదైనా అది ఇంతవరకు అది కరెంట్ కానీ అన్నీ బాగానే ఉంది.
మరి pawan kalyan లోకల్గా ఉంటారు కదా, అటువంటి లోటు ఏమైనా కనిపిస్తుందా?
ఏమి కనిపించదండి. ఎలా వస్తున్నాడు కదండి, నెలకు ఒకసారి వస్తే వెళ్తున్నారండి.
పిఠాపురం పిఠాపురం నియోజకవర్గం సంబంధించి అభివృద్ధి ఎలా ఉంది?
అభివృద్ధి అయితే జరుగుతుంది సార్, ఇంకా చూడాలి, ఏడాది దాటింది కదా, చేస్తామని అనుకుంటున్నాం, చేస్తారు.
అందులోకి ఇక్కడ స్పెషల్ కదా pawan kalyan గారు ఇక్కడ పోటీ చేసి గెలుపొందారు.
అంటే జరుగుతుంది. ఇప్పుడు దాకా మనకి ఐ- ఐదారు సంవత్సరాలు చేస్తారు, చామలకోట పిఠాపురం రోడ్డు లేనే లేదు, ఇప్పటికి పూర్తయిందండి. సో అలా జరుగుతుంది, ఇంకా అభివృద్ధి అవుతుందని ఆలో- ఆశిస్తున్నాం, అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు. డెవలప్మెంట్ పరంగానే కాదు, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా ఇక్కడ కొంత లోపాలు ఉన్నాయి గతంలో, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
అవుతున్నాయి సార్, అంటే పర్ఫెక్ట్గా ఇంకా లేదు, బట్ అవుతుంది, కానీ ఖచ్చితంగా అవుతుందని ఆశిస్తున్నాం.
ఓవరాల్గా ఏం చెప్తారు, ఎలా ఉంది?
ఓవరాల్గా అయితే బాగుందండి. pawan kalyan గారు రావడం వల్ల మాకు అన్ని విధాలుగా బాగానే ఉందండి.
మరి ఆయన ఉండరు అనేసి ఒక ఆరోపణ చెప్తారు.
అంటే ఇప్పుడు మనకి పని జరగడం ముఖ్యం కాదు సార్, స్థానికంగా ఉన్నారా లేదా అన్నది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వర్క్ అవుతుందా లేదా అండి. ఇప్పుడు ఎవరు ఎవరు ఏ ప్రభుత్వం ఉన్నా సరే మనకు ప్రజలకు కావాల్సింది ఏంటంటే వర్క్ అవ్వడం కావాలి. సో అది జరుగుతుంది కదండి. సో జరుగుతున్నప్పుడు మనకి ఇంకేం ఇబ్బంది ఏం లేదు సార్.
ఇబ్బంది ఏమి లేదు, pawan kalyan గారు ఇక్కడ ఉన్నా లేకపోయినా ఇబ్బంది అయితే లేదంటారు.
పని జరుగుతున్నప్పుడు మనిషి ఉన్నా లేకపోయినా ఒకటే కదా సార్.
పిఠాపురం సార్ ఇది?
పిఠాపురం.
ఎలా ఉంది సార్ ఇక్కడ డెవలప్మెంట్ విషయంలో?
బాగానే ఉంది సార్, పర్లేదండి.
పర్వాలేదా?
సార్.
అంటే స్పెషల్గా ఎందుకు అడుగుతున్నామంటే pawan kalyan ఇక్కడ pawan kalyan గారు ప్రాతినిధ్యం వహించారు కదా.
అదే దాని గురించి అన్నా ముందు మీద పర్లేదు సార్. ఇప్పుడు అంటే పొలిటికల్గా అంటూ కాకపోయినా కొంచెం క్రేజ్గా ఉంది, బయట అంతా కూడా బాగానే ఉందండి.
యూత్ విషయంలో డెవలప్మెంట్, యూత్కి ఉపాధి కల్పించడం విషయంలో
ఉంది సార్, అది కూడా ఉందండి. ఎలక్ట్రికల్ పరంగా నిన్న మీటింగ్ అయింది, మొన్న వెళ్ళారు సార్, కాకేశారు, మా స్టాఫ్ వెళ్ళారండి బ్యాచ్ అందరూ. బాగానే ఉంది సార్. రిసీవింగ్ అందరిది కూడా టూల్స్ ఇచ్చారు, టూల్ కిట్ ఇచ్చారు,
చాలా మందికి కూడా టూల్స్ ఇచ్చినట్టున్నారు కదా, టూల్ కిట్ అలాగే ఇన్సులేషన్ సంబంధించిన ఏదో ఇచ్చినట్టు ఇచ్చారు.
షూ అది ఇచ్చారు సార్, ఒకటి కిట్ ఇచ్చారండి. రిసీవింగ్ అయితే బాగానే ఉంది సార్, అంతా బాగుంది. అంటే మనం ఆయన వరకు చేరడం అనేది లేటు ఏదన్నా, అదొకటి కొంచెం అదే ఇబ్బంది అవుతుంది అంతే.
లేటు.